Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, tomato rice friends, bagara రైస్కి మించిన టేస్ట్తో చాలా చాలా టేస్ట్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూపిస్తాను, వెళ్దాం ప్రాసెస్లోకి.
ఫ్రెండ్స్, టమాటా రైస్ కోసము ముందుగా కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక ఇందులో ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. వేడయ్యాక ఇందులో కొద్ది టేస్ట్ ఉప్పు, కొద్ది సాజీరా, కొద్ది రాతి పువ్వు, నాలుగు ఇలాచి, రెండు మార్వాటి మొగ్గ, దాచిన చెక్క, రెండు చక్రం పువ్వు, నాలుగు లవంగాలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందులోనే ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ ఇట్లా చక్కగా కట్ చేసి పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఒక నాలుగు మిర్చి. మీరు ఒక్కసారి చేసిందంటే మీ ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టపడతారు, మరీ మరీ చేయించుకుంటారు, అంత బాగుంటుంది టేస్ట్. మీరు ఒకసారి ట్రై చేయండి. ఆనియన్స్ ఫ్రెండ్స్ చూడండి, ఆనియన్ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో ఒక టూ స్పూన్ సాల్ట్ వేసుకుందాం, ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూన్ పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒక ఆరు టమాటాలు ఈ విధంగా మిక్సీ పట్టుకొని టమాటా పేస్ట్ ఇందులో వేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ టమాటా జ్యూస్ మొత్తము చక్కగా దగ్గరికి ఫ్రై అయ్యే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ హైలో పెట్టుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంతసేపు దీన్ని చక్కగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ పైకి వచ్చి టమాటా చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులో మనము కారం పొడి వేసుకుందాం. నేను ఒక త్రీ స్పూన్స్ కారం పొడి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఒక వన్ స్పూన్ ధనియాల పౌడర్, గరం మసాలా కలిపిన పద్ది వేసుకుంటాను. ఫ్రెండ్స్, నేను ఏది ఏ వంట అయినా పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈజీగా చేసేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగంత కొత్తిమీర కూడా వేసుకుందాం. కొత్తిమీర వేయడం వల్ల మరికొంత టేస్ట్ వస్తుంది. రైస్ వేసుకుందాం ఫ్రెండ్స్.
నేను రైస్ వేసి ఈ విధంగా రైస్ వేసుకొని మీరు తినే బట్టి దాన్ని బట్టి మీరు టమాటా ప్యూరు యాడ్ చేసుకోవచ్చు, రైస్ యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఈ మెజర్మెంట్ ఇంత తీసుకున్నాను. దీన్ని గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని చక్కగా ఈ విధంగా ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.